మీ అందరికీ ఇంతకుముందు ఏం చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, వేరే కంపెనీని ఎక్స్పోర్ట్ చేసేదానికే లేదు, ఓన్లీ ఫినీ క్వార్ట్జ్ ద్వారానే చేయాలా అని చెప్పాడు. మీ అందరికీ కూడా మొన్న అందజేశారు. ఎవరికైనా తెలియకపోతే కావాలంటే ఇప్పుడు నేనైనా అందజేస్తా. 90 మంది ఎక్స్పోర్టర్లు ఎక్స్పోర్ట్ చేశారు, 90 కంపెనీలు. ఒకటి కాదు, 5 కాదు, 10 కాదు, 20 కాదు, 50 కాదు, 90 కంపెనీలు. గత 90,67,000 టన్నులు గత సంవత్సరం ఎగుమతులు జరిగితే అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఫ్యాక్టరీ కొరకు పెట్టినటువంటి కంపెనీ ఫినీ క్వార్ట్జ్ కావచ్చు, లక్ష్మీ క్వార్ట్జ్ కావచ్చు, 19,600 టన్నులు, 19,600 టన్నులు ఈ సంవత్సర కాలం పాటు. అయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం స్పష్టంగా చెప్పారు, నేనేదో మంచి చేయాలా ఈ ఆలోచనతో భారతదేశంలోనే ఇప్పటి వరకు లేనటువంటి ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఏదైతే సెమీ కండక్టర్లకి, సోలార్ క్రూజబుల్స్కి వాడుతారో, భావి భవిష్యత్ అంతా కూడా, రాబో భవిష్యత్ అంతా కూడా అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, సోలార్ ఎనర్జీ కావచ్చు, వీటన్నిటికీ కావాల్సినటువంటి ఏదైతే ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఉందో మన దగ్గర దొరికేటటువంటి ముడి సరుకుని చైనా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ శుద్ధి చేసి తిరిగి మనకే అమ్ముతున్నారు. అలా కాకుండా మనమే పెట్టాలా, make in India, make in India. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు వందల కోట్ల వ్యయం చేసి ఆ ఫ్యాక్టరీ తనే పెట్టాలా, ప్రభుత్వ పెద్దల అనుమతితో ఒక మంచి ఫ్యాక్టరీ పెట్టి తద్వారా స్థానిక యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలా, రాష్ట్రానికి రెవెన్యూ జనరేట్ చేయాలా అని ఒక మంచి ఆలోచనతో ఎవ్వరూ చేయనటువంటి సాహసం. చైనా వాడు టెక్నాలజీ ఇవ్వడు, ఇప్పటిదాకా లేదు. భారతదేశంలోనే అదాని పెట్ల, రిలయన్స్ అంబానీ పెట్ల, టాటా వాడు పెట్ల, పేరునిక కనుక బహుళజాతి సంస్థలు ఏది కూడా ఈ high purity quartz sand factory ఈరోజు దాకా పెట్టలేకపోయారంటే చైనా వాడు ఆ టెక్నాలజీని ఇవ్వలేదు కాబట్టి. ఎలాగైనా సరే మన దగ్గర మంచి ముడి సరుకు దొరుకుతుంది, మన జిల్లాలో పెట్టి 10 మందికి ఉపాధి కల్పించాలని మంచి ఆలోచన చేసి వందల కోట్ల వ్యయం పెట్టి చేయాలనుకుంటే అనవసరంగా పనికి మాలిన ఎదవలు, ఎందుకు పనికి రాని ఎదవలు, జిల్లాలో వదిలిపెట్టి పారిపోయిన ఎదవలు, అన్నా ప్రభాకరన్న దానం చేయి, అన్నా ప్రభాకరన్న మాకు సహాయం చేయని చెప్పి ఆ ప్రభాకరన్న గుమ్మం దగ్గర అడుక్కు తిన్నటువంటి వెధవలు అన్నా మాకేదన్నా సాయం చేయి, జగనన్నకు చెప్పు, ఆ అన్నకు చెప్పు అని చెప్పిన వెధవలు ఆయన గురించి అవాకులు చవాకులు మాట్లాడుతుంటే సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు నాకెందుకు మీ అందరికీ మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియజేస్తున్నా, ప్రభాకర్ రెడ్డి గారి వయసు 69 సంవత్సరాలు. ఆయన మొన్నే చెప్పాడు నా టర్నోవర్ ఎంతో అని. ఆయన సంపాదన, ఆయనకున్నటువంటి అన్ని మైన్స్, ఆయన మైన్ ఓనర్ కాదు, రైజింగ్ కాంట్రాక్టర్. ఆయన చేతిలో ఉన్న ప్రతి మైన్, దాదాపు ఉన్న అన్ని మైన్లు 20 సంవత్సరాల పైన ఉన్నాయి ఇప్పటి నుంచి. మైనింగ్కి సంబంధించి నేను చెప్పడం కాదు, మైనింగ్ ఆఫీస్కి మీరు పోవచ్చు, కస్టమ్స్ ఆఫీస్కి పోతే, చెన్నై పోర్టుకు పోతే ఎంటైర్ డేటా ఇస్తుంది. అది ఓపెన్ ఫర్ ఆల్. ప్రతి ఒక్కడు ఊరికే కంప్యూటర్ పెట్టి స్లైడ్లు వేసి ఇదిగో ఫినీ క్వాడ్స్, ఇదిగో లక్ష్మీ క్వాడ్స్, దీంట్లో డైరెక్టర్లు వీరు, దీంట్లో ఈయనింత. నేను మీకు చెప్తున్నా, నేను చెప్పిన మాటల్లో ఒక్కటైనా పొరపాటు ఉంటే, ఒక్కటైనా నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఈ క్వాడ్స్కి సంబంధించి, నేను స్వయంగా నేను చెప్పిన వాటిలో తప్పు ఉంటే మీరు ఎవరైతే అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు కనుక ఇది నిరూపిస్తే నేను ఏం చేసేదానికైనా సిద్ధం. విపిఆర్ గురించి మాట్లాడితే, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడితే నేను ఏదో హీరో అవుతానంటే అది ఎంత మాత్రం సబబు కాదు. ఎందుకంటే నేను మాట్లాడడం కూడా భావ్యం కాదు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 branded leggings 299, 3 branded night dresses 899, 3 Jaipur print nighties 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nilor, please subscribe to N3 TV.